కాలం గడిచింది. ఇప్పుడు పెద్దలకు భక్తులందరికీ తెలియజేయాలంటే మన స్వామీజీ నరసింహ Yogananda swamy గారిని ద్వారా మీ అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను.
గురుభ్యో నమః. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే మన ఒక నర్సయ్య డాక్టర్ అని అతని దగ్గరికి వచ్చాము. అతని హిస్టరీ ఏంటంటే ఆయన గతంలో చాలా దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాల వయసు ఉంటుంది. అతను వృత్తి వచ్చేసేసి ఆయుర్వేదిక్ డాక్టరు. చాలా ఇక్కడ సిద్దిపేటలో చాలా ఫేమస్ ఆయుర్వేదిక్ అంటే పిల్లలు కాని వాళ్ళకు కూడా పిల్లలు అయ్యే మందులు అన్ని రకాల శారీరకంగా కానీ చంటి పిల్లలకు కానీ అన్ని విధాల బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నర్సయ్య డాక్టరు.
అన్ని విధాలు అనుభవం.
ఆయన గతంలో కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క సంవత్సరంలో గురుబోధ తీసుకోవడం జరిగింది. ఆ ఖాద్రి సిల్సిలా ఆయన గురుగారి పేరు వచ్చి గురునామం వచ్చి సాబీరా స్వా సాబీరా ఆస్మి అని చెప్పటం జరుగుతుంది.
స్వామి హాష్మి.
అతని దగ్గర ఆయన మార్గం తీసుకొని చాలా ప్రయాణించాడు. ఆయన ప్రయాణిస్తే ఆయనకి ఏ లోటుపాటు లేకుండా పిల్లలు అంతా సమృద్ధిగా ఉంది. ఇప్పుడు ఈరోజు సిద్దిపేటలో ఇక్కడ మార్కెట్లో ఉండటం జరుగుతుంది. అన్నీ జరిగినాయి. కానీ ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి అని ఆయన నర్సయ్య డాక్టర్ మనకు చెప్పటం వల్ల నేను నాకు తోచిన విధంగా ఎంతో కొంత ప్రజలకు చెప్పాలి, అతను కూడా చెప్తే ఇంకా ముందుకు వెళ్తారనే భావంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలా చక్కగా ఆయన నర్సయ్య డాక్టర్ కూడా చాలా సాత్వికుడు, సత్యంగానే మాట్లాడతాడు. అధర్మం అనేది లేదు. లేకపోతే అధర్మం ఉంటే ఈ రోజులు చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేవాడు. వాస్తవానికి సత్యంగా మాట్లాడుతూ ఆయనకు తోచిన విధంగానే గురు ప్రకారంగా ధర్మంగా ఆచరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనంతలో ఆయన నిమ్మలంగా ప్రశాంతంగా ఉన్నాడు. ఎనభై సంవత్సరాలైనా కానీ ప్రశాంతంగానే ఉన్నాడు ఆయన. ఇంకా ఇంకా నేను చెప్పేది ఏంటంటే ఆయనకు సలహా ఇవ్వటం ఏంటంటే ఇప్పటి వరకు చేసినటువంటిది ఏంటంటే గురువు మార్గంలో చేశాడు, ఆయనకు తోచిన విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు మానసికంగా ఇంకా డీప్గా వెళ్ళాలంటే మనసుని నిశ్చలంగా ఉండాలంటే, మనసు ఉరకకుండా చేయాలంటే మనము ఇంకా గురువు లోపల చాలా మటుకు ఇంకా మంట పెట్టాలి, ధ్యానం చేయాలి. మన ధ్యానాగ్నితోటి కర్మలు దగ్ధమవుతాయి అంటారు కదా. ఇప్పుడు దగ్గర దగ్గర యాభై యాభై రెండు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక నర్సయ్య డాక్టర్కి ఇంకా ఎంతో కొంత ఉన్న దీని లోపట్టే ఇంకా ముందుకు వెళ్ళాలి అని అంటే ఇంకా ఏం లేదు, ఏది జరిగినా ఒకే విధంగా ఉండాలి. జనాలు వచ్చినా రాకపోయినా, వైద్యం ఉన్నా లేకపోయినా ఇంకా చాలు నా జీవితం అనేది మనం నిర్ణయించుకొని అప్రయత్నంగా చేస్తూ ఉండి మనం ఎప్పుడు నిశ్చలంగా ఉండి ఆ సమయం దొరికినప్పుడు రాత్రిపూట ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటూ గురువుగారు చెప్పిన మార్గంలోనే బాగా రాణిస్తూ ఇంకా మంట ఎగేయాలి అన్నట్టు. ధ్యానాగ్నితోటి కర్మలు దగ్ధమవుతాయి కనుక ఇంకా మనం అన్నీ ఇంకా ప్రపంచం వైపు పెద్ద పరిగెట్టకుండా నీళ్లు కదులుతూ ఉంటే మన ముఖం ఏ విధంగా కనపడదో, ప్రశాంతంగా కనపడదో, నీళ్ళు ఆగితే మన ప్రతిబింబం ఏ విధంగా తెలియబడుతుందో అదేవిధంగా కూడా మన మనసు ఆగినప్పుడు, మన మనసులో ఆలోచన లేనప్పుడు, మన మనసులో ఏమి అలజడ లేనప్పుడు, కేవలం ఒక గురువు యొక్క నామమే ఎప్పుడు మెదులుతున్నప్పుడు అప్పుడు ప్రశాంతత అవుతుంది, మనసు సిద్ధిగా అవుతుంది. సిద్ధి అయినప్పుడు మన మనసు ప్రశాంతంగా అవుతుంది, ఇంకా లోపలికి వెళ్ళటానికి ఆస్కారం అవుతుంది. మహానుభావులు ఎన్నెన్నో కష్టాలు పడ్డారు వాళ్ళు, మామూలుగా కష్టాలు కాదు అవి, అహోరాత్రులు ఎన్నెన్నో కష్టాలు వచ్చినాయి వాళ్ళకు, పిల్లల ద్వారా కానీ ఆర్థికంగా కానీ ఎన్ని వచ్చినా కానీ వాళ్ళు దాన్ని జనకకుండా వాళ్ళు ఏకాంతంగా ఉండి ఎప్పుడు ఆ లక్ష్యం అనేది గురువు యొక్క మార్గం లక్ష్యంలో ఉండి ప్రశాంతంగా నిటారుగా ఎప్పుడు నిరంతరం అందులోనే రమిస్తూ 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 ఒకనాటికి వాళ్ళు సిద్ధపురుషులు అయిపోయి ఓలియాలు అయిపోయి వాళ్ళు స్వయంగా స్వయంభూ అయిపోయి భగవాన్ స్వరూపులు అయిపోయి వాళ్ళు ఆత్మ అనుభూతి లోపల ఎప్పుడూ అలరారుచున్నారు. దాన్నే గాఢ వైరాగ్యము అంటారు. ఆ వైరాగ్యం రావాలంటే మనం కేవలం ఒకటే ఒకటి పాయింట్స్ ఏంటంటే ఎప్పుడు అదే ఆలోచనలో మెదులుతూ ఉండాలి. ఎప్పుడు చూసినా ఇంకా వాడు రెండో ముచ్చట ఉండకూడదు. ఎప్పుడు మాట్లాడినా భగవంతుని యొక్క మాటని మాట్లాడాలి. ఏ పని చేసినా భగవంతుని యొక్క అండర్లైన్ ఉండి పని చేయాలి. అలా చేస్తుంటే మునుముందు మునుముందు మనకేంటంటే మనసు శాంతి అవుతుంది. ఇప్పుడు మనము చేసేటి ఏవైతే ఉన్నాయో ప్రయాణము అవి నార్మల్గా వెళ్తున్నాయి. నార్మల్ అంటే ప్రపంచంలో కన్నా గొప్పగా వెళ్తున్నాయి. కానీ ఇంకా గొప్పగా వెళ్ళాలంటే అన్యమైనటి కట్ చేస్తూ కట్ చేస్తూ ఇంకో వేమన్న గారు ఏం చెప్తారు అంటే, విన్ విను వివేకమనడి వింత గొడ్డలి చేత అల అవిద్య నెడు అడివి నరికి.